జగన్మోహన్ రెడ్డి ఢిల్లీ ప్రోగ్రామ్ మీద
జగన్మోహన్ రెడ్డి గారు ఇక్కడ అసెంబ్లీలో ఇక్కడ అసెంబ్లీ జరుగుతా అంటే అక్కడికి వెళ్ళాల్సిన అవసరం ఏంటో మరి మాకైతే తెలియదు.
డౌన్ చేయండి, కనపడటం లేదు.
ఎందుకంటే మరి ఇక్కడ ఆయన ఉనికి ఎలాగో లేదో, అక్కడికి వెళ్తే ఏదో ఢిల్లీ మీడియా అంతా వస్తుంది, నేషనల్ మీడియా వస్తుంది, నా ఉనికి చాటుకుందామని వెళ్ళారే తప్ప సమస్య ఇక్కడ కదా. ఐదు సంవత్సరాలుగా ఆయన ఏం చేశారో ఇక్కడ మేము ప్రశ్నలు వేస్తాము, అభివృద్ధి ధ్యేయంగా పనిచేస్తున్నామని తెలుసుకొని ఇక్కడ సమస్యలు చూసుకోకుండా ఢిల్లీకి వెళ్ళాల్సిన అవసరం ఏముందండి? మరి తుగ్లక్ పాలన కాదా ఇది? తుగ్లక్ ఆలోచన కాదా? గతంలో ఐదు సంవత్సరాలు ఆ తుగ్లక్ తుగ్లక్ పరిపాలనలో రాష్ట్రాన్ని ఏ విధంగా చేశారో మళ్ళీ ఇప్పుడు వెళ్ళి ఆ తుగ్లక్ రోడ్లో తుగ్లక్ నిరసన తెలియజేస్తే ఏ ఎవరు పట్టించుకుంటారండి? ఆయన ఉనికి చాటుకునే దానికోసం ఈ ప్రయత్నాలు చేస్తున్నారు తప్ప ఇంకోటి.
నలభై ఐదు రోజులు రాష్ట్రంలో అరాచకాలు చేశారు అని చెప్పేసి ఈ విషయాన్ని, రాష్ట్ర విషయాన్ని కేంద్రం దృష్టికి తీసుకెళ్ళటానికి రాష్ట్రపతి దృష్టికి తీసుకెళ్తా అంటున్నాడు, ప్రధానమంత్రి అన్నాడు, కేంద్ర మంత్రి అన్నాడు.
సార్ యావత్తు బా
ఉందా అంత జరుగుతుంది అంటున్నారా రాష్ట్రంలో?
ఏం చేస్తారు సార్, ఏం చేస్తారు సార్? రాష్ట్రంలో ఏం జరుగుతుందో మీరు అందరూ చూస్తున్నారు. ప్రతిరోజు ఎన్డీఏ గవర్నమెంట్ చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు ఒకటే మాకు దశ దిశ నిర్దేశిస్తున్నారు. మనం అభివృద్ధి వైపే వెళ్దామే తప్ప కక్ష సాధింపు చర్యలు వద్దన్నారు. మరి ఆ ముప్పై ఐదు మంది లిస్ట్ అడిగారు, హోమ్ మినిస్టర్ గారు అడిగారు, ఎవరయ్యా బాబు ముప్పై ఐదు మంది, నీకేమన్నా చిన్న మెదడు ఏమన్నా పోయిందా, ఎందుకు ఇలా మాట్లాడుతున్నావు? ఎవరు దాంట్లో తెలుగుదేశం వాళ్ళు, వైసీపీ వాళ్ళు ఎవరు? వాళ్ళ సొంత కక్షలతో వాళ్ళు వాళ్ళు చంపుకొని గంజాయి తాగి వాళ్ళు చంపుకొంటు చంపితే అది మరి తెలుగుదేశం పార్టీ మీద వేయడం గత ఐదు సంవత్సరాలుగా ఏం జరిగిందో జగన్మోహన్ రెడ్డి గారు మర్చిపోయారా అని కూడా తెలియజేస్తుంది.
అసెంబ్లీ సమావేశాలు జరుగుతుంటే ఇక్కడ రాకుండా ఆయన ఢిల్లీ అధ్యక్షుడు, దీన్ని ఎలా అర్థం చేసుకోవాలి? ప్రజలకు ఎలాంటి మెసేజ్ అవుతుంది?
సార్ ప్రజలందరికీ అర్థమైపోయింది. నేను మీడియా ద్వారా తెలియజేసేది ఒకటే, ఆయన ఉనికి చాటుకునే దానికోసం ఆయన ఈ ప్రయత్నాలు చేస్తున్నారు తప్ప ఇంకేమీ లేదు. ప్రజలు యావత్ ప్రజలందరికీ తెలుసు, ఎన్డీఏ ప్రభుత్వం అయితేనే ఈ రాష్ట్రాన్ని అభివృద్ధి చేయగలదన్న సంపూ అనే ఉద్దేశంతోనే సంపూర్ణమైన మెజార్టీ ఇచ్చారు. మేము కూడా అదే లక్ష్యంతో వెళ్తున్నాం.
ఓకే.
ఒక నిమిషం, ఒక నిమిషం.